తిరుమలగిరి పాఠశాల ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీనివాస్ గారు, గౌరవ ఎంఈఓ గారు, గౌరవ DCC member, Thungathurthi PSCA chairman Saidulu గారు, ఎస్డిఎఫ్ నియోజకవర్గ కన్వీనర్ గౌరవనీయులు కాంగ్రెస్ పార్టీ మండల పార్టీ అధ్యక్షులు మరియు మార్కెట్ కమిటీ చామంతి నరేష్ గారికి, మేడం స్కూల్ చైర్మన్ ఉమా గారు, సీనియర్ నాయకులు గౌరవనీయులు అశోకన్న గారు, టౌన్ అధ్యక్షులు వీరేశం గారు, ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ గారు, పిడి అంబేద్కర్ గారు, ఇక్కడ వచ్చిన ఉపాధ్యాయులందరికీ, విద్యార్థులైన చిన్నారులందరికీ, గౌరవ పత్రికా మిత్రులకు పేరు పేరున, మా నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నేను ఇలా ఆ బోర్డు చూస్తే చాలా గర్వపడతా ఉన్నాను నేను. ఎందుకంటే ఇది నా స్వహస్తాల మీదుగా తిరుమలగిరిని అసెంబ్లీలో చర్చ పెట్టి జూనియర్ కాలేజ్ కావాలి 30 సంవత్సరాలు కొట్లాడుతున్నారు, రాలేదంటే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు శాంక్షన్ చేసిండ్రు. వారికి ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా చదువుతో పాటు క్రీడలు, క్రీడలు మన జాతీయతను ప్రకటిస్తాయి, జాతీయ భావాన్ని ముందు తీసుకొస్తాయి. నీ దృఢత్వాన్ని, నీ నాలెడ్జ్ని అన్నీ కూడా డెవలప్ కావడానికి నీ క్రీడలు చాలా అవసరం. మనిషి మనిషిగా శత్రుత్వం ఉండదు, క్రీడల్లో నైపుణ్యత ఉంటుంది. ఎవరు ఎక్కువ పార్టిసిపేట్ చేసి నైపుణ్యతను ఆడతారు. నేను రాత్రి ఒక వీడియో చూశాను. నేను చెన్నైలో ఒక అమ్మాయి కవిత, ఆ అమ్మాయి కబడ్డీ ఆడుతూ ఉంది. వీడియో చూసి నేను కాల్ చేసిన అమ్మాయికి, చాలా సంతోషపడ్డాను నేను. రేపు 21st నాడు చెన్నై పోతున్నా, అమ్మాయిని కలిసి వస్తాను నేను. ఎందుకంటే అంత ప్రయారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత ఇంకొక మాట, ఉపాధ్యాయులు కూడా మొన్న ప్రణీత పెన్బాడు మండలంలో రాష్ట్రపతి అవార్డు తీసుకుంది, ఆ టీచర్ పవిత్ర, ఆమె దగ్గర కూడా పోవాలనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఉపాధ్యాయ వృత్తి అనేది మమ్మల్ని తయారు చేయాలన్నా, రాష్ట్రపతి తయారు చేయాలన్నా ఇదే ఇక్కడ బేస్. ఈ నాలుగు గోడల మధ్యలో చదువు చెప్పిన ఉపాధ్యాయునికి ఉన్న గౌరవం ఎవ్వరికీ ఉండదు. అందుకోసమనే సర్వపల్లి రాధాకృష్ణన్ నామకరణాన్ని, వారి జన్మదినాన్ని టీచర్స్ డేగా పెట్టాం. అందుకోసం ఈ నెలంతా కూడా ఈ టీచర్స్ డే సందర్భంగా ఈ కార్యక్రమాలు నడుస్తాయి. కనుక నేను పూర్తి స్థాయిలో ఎడ్యుకేషన్కు సంబంధించి కానీ, ఈ నియోజకవర్గ అభివృద్ధికి సంబంధించి కానీ అన్ని విధాలు నేను ముందు వరుసలు. ఎందుకంటే నేను నికారస ఉద్యమకారుణ్ణి. ఇక్కడ కష్టాలు తెలంగాణ రావాలి, తెలంగాణ వస్తే తెలంగాణలో ఉన్న విద్యా వ్యవస్థ కానీ, నీళ్లు, నిధులు, నియామకాలు మనకు మనవి రావాలి, మన ఆత్మగౌరవం మనకు రావాలి, మన సంస్కృతి మనకు రావాలి. 60 సంవత్సరాల ఆంధ్ర వలస పాలన పీడ పోవాలని చెప్పి నేను ఉద్యమంలో ఫ్రంట్ లైన్లో ఉండి కొట్లాడిన, అందుకనే నాకు ఈ ధైర్యం ఉంటుంది. అందుకోసం ఇక్కడ జరిగే క్రీడా కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నిటి కూడా మనము చాలా ప్రావీణ్యతతోని విద్యార్థులు కూడా అర్థం చేసుకుని చదువుతో పాటు క్రీడలు కూడా ముందు వరుస, ప్రతి ఒక్కరు కూడా ముందు వరుసలో ఉండడానికి ప్రయత్నం చేయాలి. అది వస్తామా రామా తర్వాత కానీ ప్రయత్నంలో ఇంత లోపం రావద్దు. అదేవిధంగా మీకు ఈ గేమ్స్ అయిపోయిన తర్వాత టీం ఎవరైతే ఉంటారో, ఎవరైతే విన్నర్ అవుతారో, విన్నర్స్ ఉంటారో వాళ్ళందరూ కూడా మంచి డ్రెస్సులు ఇచ్చి నేను మళ్ళీ డిస్టిక్ ఆడేదానికి కూడా నేను పూర్తి స్థాయిలో సహకరిస్తారని నేను మీకు మాట ఇస్తా ఉన్నాను నేను. కనుక ఈ 6 మండలాలే కాదు, ఈ 9 మండలాల హెడ్ మాస్టర్సు, 9 మండలాల ఎంఈఓలను అందరూ కూడా ఒక మీట్ చేసి అసలు ఏంటిది విద్యా వ్యవస్థ ఏంటిది, ఎగ్జాంపుల్ చెప్తున్నా నేను. డీరాపాకల 23 మంది స్టూడెంట్స్ ఉన్నారు, 7 మంది టీచర్లు ఉన్నారు. 23 మంది టీచర్లు ఉన్నారు, 23 మంది ఏమో స్టూడెంట్స్ ఉన్నారు, 7 మంది టీచర్లు ఉన్నారు. ఎట్లా అది? ఎక్కడ పొరపాటు జరుగుతుంది, ఎక్కడ మిస్టేక్ జరుగుతుంది, మనము ఎక్కడనో దగ్గర పొరపాటు జరుగుతుంది కాబట్టి ఆ విధంగా ఉన్నది. అలాంటివి సరి చేసుకోవాల్సిన బాధ్యత విద్యార్థులపైన ఉంటుంది. మన గ్రామస్తులు కూడా సహకరించాల్సిన అవసరం ఉంది. ఒక పాఠశాల రావాలంటే చాలా కష్టం. కానీ ఆనాడే మహనీయులు కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ఇలాంటి గ్రౌండ్స్ కేటాయించి ఇంత పెద్ద పాఠశాలను కట్టించారు. ఆనాడే చెరువులు తవ్వినరు, ప్రాజెక్టులు కట్టినరు, విద్యాలయాలు నిర్మించిండ్రు, యూనివర్సిటీలు నిర్మించారు. అందుకే ఇవాళ ప్రజల పక్షాన నిలబడ్డది కాంగ్రెస్ పార్టీ. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ విద్యకు, ఇవాళ వారి మాటతోని నేను ఒక్కసారి అప్పీల్ చేస్తే 200 కోట్ల రూపాయలతోని తొండ దగ్గర ఇవాళ ఇంటిగ్రేటెడ్ స్కూల్ శాంక్షన్ అయింది. అదేవిధంగా బిల్డింగ్ కూడా 6 కోట్ల ఏదో వచ్చి శాంక్షన్, 5 కోట్ల 75 లక్షల రూపాయలు ఇవాళ మనకి జూనియర్ కాలేజ్ బిల్డింగ్ శాంక్షన్ అయింది. అది నా క్యాంప్ ఆఫీస్ వెనకాల పాదొక్క 2 ఎకరాలు ఉంది. దాన్ని మున్సిపల్ వాళ్ళతో పర్మిషన్ తీసుకొని అతి తొందరలో ప్రారంభిస్తామని కూడా మనం చేస్తా ఉన్నాను నేను. అదేవిధంగా నూతనకల్లో 7 ఎకరాల భూమి ఎన్ఆర్ఐ డాక్టర్ సత్యనారాయణ గారు వారు డొనేట్ చేయడం జరిగింది గవర్నమెంట్కు స్పోర్ట్స్ కోసం. అక్కడ కూడా 3.5 కోట్లతో ఒక స్పోర్ట్స్ స్టేడియం, మినీ స్టేడియం కట్టాలని కూడా ప్రతిపాదన చేసినాం. అతి తొందరలో అది అయిద్దని కూడా మనం చేస్తా ఉన్నా. కనుక ఇలాంటి సంక్షేమ కార్యక్రమాలు విద్యార్థుల కోసం రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి వీళ్ళంతా పేదల పిల్లలే.
వీళ్ళంతా పేద పిల్లలే. గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న టీచర్స్ డే సందర్భంగా హైదరాబాద్లో అందరు టీచర్లతో మీటింగ్ పెట్టి వాళ్ళతోనే భోజనం చేసి, ఆ పిల్లలతోనే భోజనం చేసి, ఆ విద్యా వ్యవస్థను ఎట్లా తీసుకుపోవాలనేది వారు గొప్ప సందేశం ఇవ్వడం కూడా జరిగింది. అందుకోసం ఇంతవరకు ఏ ముఖ్యమంత్రి కూడా టీచర్లతోని కూర్చొని పిల్లలతోని సహపంక్తి భోజనం చేసిన సందర్భాలు కూడా లేవు. ఎందుకంటే ప్రజానాయకుడు కాబట్టి, ప్రజల చేత ప్రజల కోసం ఎన్నుకోబడిన నాయకుడు రేవంత్ రెడ్డి గారు కాబట్టి ఈ ప్రజల దగ్గరికి వస్తా ఉన్నారు, ప్రజాపాలన సాగుతూ ఉంది. అందుకోసమని అందులో భాగంగా ఇవాళ హాస్టల్లో చదువుకున్న పిల్లలకు కూడా మంచి ఫుడ్ ఇవ్వడానికి, ఆడపిల్లలకు ఎక్కువ అవసరం ఉంటే కూడా కాస్మెటిక్ ఛార్జీలు కూడా 200, 300% పెంచడం జరిగింది. అదేవిధంగా 40% మెస్ ఛార్జీలు కూడా పెంచడం జరిగింది. నేను MLA అయిన తర్వాత ఒక నెల జీతం కాలేజీకి ఇవ్వడం జరిగింది. నేను అంతకుముందు చైర్మన్ అయినప్పుడు కూడా మా అడ్డగూడూరు కాలేజీకి 1,00,000 రూపాయలు లైబ్రరీకి కోసం ఇవ్వడం జరిగింది. అందుకోసం విద్య పట్ల నేను, ఎందుకంటే నేను మొట్టమొదటిసారి నా జీవితం ఎక్కడ స్టార్ట్ అయిందంటే, నేను ఒక నైట్ స్కూల్ టీచర్, నేను అడల్ట్ ఎడ్యుకేషన్ టీచర్. నేను రాత్రి బడి పంతులు, జీతగాళ్లకు, చదువులేనులకు, పేదలకు, బీదలకు చదువు చెప్పినవాడిని నేను. అందుకోసమనే నాకు ఈ విద్య పట్ల చాలా మక్కువ ఉంటుంది, చాలా ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది. అందుకోసమనే మీకు ఏ సహకారం కావాలన్నా నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నానని నేను మాట ఇస్తా ఉన్నాను. ఈ గేమ్స్ కూడా మంచిగా సిస్టమేటిక్గా జరిపించి ఆ గేమ్స్లో పార్టిసిపేట్ చేసిన విద్యార్థులందరూ కూడా నా సహకారం ఉంటుందని కూడా మనవి చేస్తూ, నన్ను ఆహ్వానించిన గౌరవ దీని చైర్మన్ హెడ్ మాస్టర్ గారికి, అందరికీ, ఇక్కడ వచ్చిన మా నాయకులందరూ కూడా పూర్తి స్థాయిలో ఏం బాధపడాల్సిన అవసరం లేదు. తిరుమలగిరిలో హై స్కూల్కు సంబంధించి అన్నీ కూడా, హై స్కూలే కాదు కాలేజీకి సంబంధించి అన్నీ కూడా మా నాయకులు కానీ మేము కానీ ముందు వరుసలో ఉంటాం.